నమస్తే. ప్రస్తుతం మనం Bollaram Municipality లో ఉన్నాం. పటాన్చెరు నియోజకవర్గంలో ఇది ఒక కీలక మున్సిపాలిటీ. ఇక్కడ BRS వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా రాజకీయాలు సాగుతూ ఉన్నాయి. చైర్పర్సన్గా BRS పార్టీని రిప్రజెంట్ చేస్తూ కొలన్ రోజా బాలరెడ్డి కొనసాగుతూ ఉన్నారు. మరొక నెల నెలన్నరలో వాళ్ళ పదవీ కాలం అవబోతుంది. అయితే 2 రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. మన News16తో కూడా మాట్లాడారు. చైర్పర్సన్ రోజారాణి ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళ నిర్ణయాల వల్ల మున్సిపాలిటీ ఆగమవుతూ ఉంది. ముఖ్యంగా మిషన్ భగీరథ పైప్ లైన్లు ఆ పనులు పూర్తి కాకుండా మళ్ళీ చైర్మన్ ఆధ్వర్యంలో ఇనాగరేషన్ కార్యక్రమం పెట్టబోతూ ఉన్నారు. దాన్ని అడ్డుకొని తీరుతామని చెప్పి వాళ్ళ ప్రెస్ మీట్ సారాంశం. అసలు ఏం జరుగుతుంది బొల్లారంలో? మనతో పాటు సీనియర్ నాయకులు బాలరెడ్డి ఉన్నారు. ఒకసారి చాలా విషయాలు అడగాలి, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనం ముందుగా నమస్తే. ఏవో ఆధారాలంటూ కొన్ని పేపర్లు తీసుకొని వచ్చారు. ప్రెస్ మీట్ చూసే ఉంటారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్ని. ఎందుకు ఈ హడావిడి, మీ పేర్లు నిలిచిపోవాలని శిలాఫలకాల మీద ఈ హడావిడి కార్యక్రమాలు ఎందుకు తీసుకుంటూ ఉన్నారు మీరు?
నేను అనేది ఒకటే, వాళ్ళే అంటా ఉన్నారు శిలాఫలకాలని. శిలాఫలకాలు నాకేం కొత్త కాదు, వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారు. 24 సంవత్సరాల నుంచి పదవులలో, 24 సంవత్సరాల నుంచి పదవులలో ఉంటే ఈ బొల్లారంలోనే కాదు, నాది జిన్నారం మండలంలో ఉన్నాయి, నాది కానీ నా తమ్ముని కానీ. శిలాఫలకాల గురించి ఎప్పుడు ఆలోచించాం మేము, ప్రజల గురించి ఆలోచిస్తాం. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఏంది అంటే, నిన్న ప్రెస్ మీట్లో ఇంటికి నల్ల కలెక్షన్ ఇవ్వందే, సమస్య పరిష్కారం కాందే, రోజా బాలరెడ్డి, బాలరెడ్డి రోజా పేరు ఎత్తకపోతే వాళ్ళకి నిద్రలు పట్టాయి. వాళ్ళిద్దరు కలిసి మళ్ళీ స్టోన్స్ పెడదామనే ఒక ఆలోచనతో పేరు ఉండిపోవాలి, స్టోన్ పెడదామనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉన్నారు. ప్రోగ్రామ్ ఫిక్స్ చేస్తున్నట్టు వాళ్ళకి సమాచారం మాకున్నది అనే విధంగా మాట్లాడుతూ ఉన్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నా, 5 సంవత్సరాలు సర్పంచ్ చేసిన ఒక గ్రామానికి ఇంతగానో అవగాహన చూసుకొని మాట్లాడాలి, అవగాహన చేసుకొని మాట్లాడాలి. 3 తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు ఓపెన్ చేయడం జరిగింది. ఏది? బొల్లారం వాటర్. దీనికి చైర్మన్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానిస్తే మేము ఒకటే చెప్పడం జరిగింది, అధికారులు ఆహ్వానిస్తే శాశ్వతమైన పరిష్కారం కాదు. ఒకవేళ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఓపెన్ చేస్తే నెక్స్ట్ డే నుంచి మీరు ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తా అంటే మేము వస్తాం, లేకపోతే మేము ఆ ప్రోగ్రాంలో పాల్గొనమని కరకండిగా చెప్పడం జరిగింది. అదే పాటించినాం. ఒక్కసారి స్టోన్ గురించి మళ్ళీ మాట్లాడుతూ ఉన్నా, ఒక్కసారి ముఖ్యమంత్రి గారు స్టోన్ వేసినాక, రాష్ట్రానికి ఒక ఉన్నతమైన నాయకుడు స్టోన్ వేసినాక మళ్ళీ ఎవరన్నా చైర్మన్ స్టోన్ వేస్తుందా? ఇంత కూడా అవగాహన ఉందా వాళ్ళకని అడుగుతున్నా.
ఈ అవగాహన అనేది లేదు, లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే బొల్లారం అంటే బాలరెడ్డి అనే దాని మీదే కొట్లాడతారు తప్ప ఏం నిధులు రావాలి, ఎక్కడికి వెళ్ళి తేవాలి, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉన్నది. బాలరెడ్డి బాలరెడ్డి ఒక ఆయన మాట్లాడుతూ 24 సంవత్సరాలు ఇక్కడ ఉన్నారు, వాటర్ గురించి సమస్య గురించే పట్టించుకోలేరని. ఇక్కడ మీరు మాట్లాడేది కాదు, ఊళ్ళో పుట్టి పెరిగిన గ్రామ పెద్దలు ఉన్నారు, అలాని అడగండి. ఈ చాలా కాలనీలకు 10-15 కాలనీలకు వాటర్ అనేదే లేకుండే. ఆ రోజు సునీతా లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే ఉండే, మాకు 16 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఏదైతే పోలీస్ స్టేషన్ ఇప్పుడు ఉన్నదో పోలీస్ స్టేషన్ నుంచి పైప్ లైన్ వేసి 16 కోట్ల నుంచి వేసి సంపులు, రిజర్వాయర్లు సంపులు కట్టి ప్రతి కాలనీలకు కూడా నీళ్ళు ఇచ్చినాం. ఈరోజు ఐడియా కూడా నీళ్ళు ఇచ్చినాం. ప్రతి కాలనీకి మా పీరియడ్లోనే నీళ్ళు ఇవ్వడం జరిగింది. మరి అటువంటి కార్యక్రమాలు చేసినాం, అది కనబడే వాళ్ళకు 24. అంతకుముందు ఏముండే మాకు సత్యసాయి ట్రస్ట్ ఉండే, 2 లక్షల లీటర్ల శాంక్షన్ ఉండే ఈ ఊరికి, గ్రామానికి. అది సగం ఊరికే ఉండే. మేము అప్పుడు ఏ పార్టీ ఈ పార్టీ అనేది ఏ పార్టీలో ఉన్నా నా గ్రామం గురించి నేను కొట్లాడతాను. నేను వీటికి మోడల్ స్కూల్ తెచ్చినప్పుడు కూడా అప్పుడు ఇక్కడ బొల్లారం నాయకులు టీడీపీలో మండల స్థాయి నాయకులు, అక్కడ మండలంలో టీడీపీ నిరాహార దీక్ష చేస్తే కూడా మా గ్రామానికి వస్తుందని చెప్పి ఇప్పుడు ఖండించలే. ఏ పార్టీలో ఉన్నా ఫస్ట్ ఊరు గురించి పోరాడినాం, ఊరు గురించి చేసినాం. ఈరోజు బొల్లారంలో హాస్పిటల్ వచ్చిందంటే నేను నా ప్రయత్నమే, మోడల్ స్కూల్ వచ్చిందంటే నా ప్రయత్నమే, జిల్లా పరిషత్లో రూమ్స్ పెరిగినాయంటే నేను జిల్లా పరిషత్ మెంబర్ ఉన్నప్పుడు కూడా తీసుకొచ్చి కట్టించింది నా ప్రయత్నమే. నందీశ్వర్ గారితో కొట్లాడి ఏడా బీసీ కాలనీ స్కూల్ కట్టించిందా. అన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి ఆలోచిస్తాను తప్ప మేము ఎప్పుడు కూడా ప్రజల గురించి ఆలోచిస్తాం తప్ప నా స్వార్థం గురించి ఎప్పుడు ఆలోచించానని కూడా తెలియజేస్తా ఉన్నా.
సరే, మీరు
ఎందుకంటే ముఖ్యమంత్రి గారిని ఓపెన్ చేసిన 3 తారీఖు ఓపెన్ చేసిండు, ఇలా 17 తారీఖు దాకా నీళ్ళు వస్తలేవు. మేము త్వరలో ఇంకొక నెల టైం ఇస్తున్నాం వాళ్ళకు, అధికారులకు. 10 కిలోమీటర్ల పైప్ లైన్ కావాలి. 10 కిలోమీటర్ల పైప్ లైన్ వస్తే కానీ బొల్లారం శాశ్వత పరిష్కారం కాదు. 10 కిలోమీటర్ల పైప్ లైన్ ఇచ్చేసి ప్రతి ఇంటికి శాశ్వత పరిష్కారం మంచినీళ్ళు ఇచ్చి శాశ్వత పరిష్కారం చేయాలని కోరుతున్నాం. ఈ నిధులు కూడా వీళ్ళు ఇచ్చినాయి కావు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో 26 కోట్ల 80 లక్షలు నేను శాంక్షన్ చేయించినాయి. హరీష్ రావు గారితో మాట్లాడి, సీఎం గారితో మాట్లాడి శాంక్షన్ చేయించినాం. మా పీరియడ్లో ఇంకా 6 నెలలు అయితే కంప్లీట్ చేస్తామనగా ఎలక్షన్ కోడ్ వచ్చింది, రావడం వల్ల ఆగిపోయింది. తర్వాత సంవత్సరం అవుతుంది, మేము అడుగుతూ ఉన్నాం. సంవత్సరం నుంచి కూడా దీనికి కేటాయించవలసిన పైసలు కేటాయించకుండా దీన్ని ఇంకా పెండింగ్ పెడుతూ ఉన్నారు. ఇంకోటి కూడా ముఖ్యమంత్రి గారిని ఒకటే చేస్తూ ఉన్నా, మీరు అన్ని దొడిదుడుకు వారికి మానుకోండి. బొల్లారంలో కొన్ని ఇండ్లు 50 గజాలు ఉన్నాయి, 100 గజాలు ఉన్నాయి, 200 గజాలు ఉన్నాయి, 1000 గజాలు ఉన్నాయి, అపార్ట్మెంట్ల టైప్ ఉన్నాయి. మరి ఒకటే కలెక్షన్ అంటా ఉన్నారు. 3/4 కలెక్షన్ ఇస్తే 6 లక్షలు 7 లక్షలు అంటున్నారు. ఎస్ఎఫ్టీ లెక్క వేస్తూ ఉన్నారు. అది సరైన పద్ధతి కాదు ఇక్కడ. ఎందుకంటే కార్మికులు, పేద కుటుంబాలు చాలా నివసిస్తూ ఉంటాయి. 2 కలెక్షన్లు అంటే 2 కలెక్షన్లు అండి, 3 కలెక్షన్ 3 కలెక్షన్ ఇవ్వండి, కానీ నార్మల్ డిపాజిట్ తీసుకోండి అని కూడా మీ పత్రిక ముఖంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ పేదవాళ్ళు ఉన్నారు. మొన్న ఒక అతను కట్టిండు 3/4 ఒక్క కలెక్షన్కు 6.5 లక్షలు. పేదోళ్ళు ఎక్కడ కడతారు ఇవి? మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు దీని గురించి ఒక మంత్రి దగ్గర పోయి, ఒక ముఖ్యమంత్రి దగ్గర పోయి తక్కువ చేసే ప్రయత్నం చేస్తారా? అది చేయరు. బాలరెడ్డి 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 చేసే పని ఇది, ముఖ్యమంత్రి చేసే పని బాలరెడ్డి. మా ప్రభుత్వం ఉండి మా ముఖ్యమంత్రి ఉంటే నన్ను నిలదీయండి, నేను పోయి మాట్లాడుతుంటే ఇప్పుడు మిమ్మల్ని నిలదీసే ప్రయత్నం మేము చేస్తామని కూడా చెప్తున్నాం. మీ ముఖ్యమంత్రి ఏ పని చేయడు, అన్ని అబద్ధాల కోరు, అబద్ధాల పని చెప్తారు. మీకు తగిన బుద్ధి స్థానిక ఎలక్షన్లలో చూపిస్తారు ప్రజలను కూడా తెలియజేస్తున్నా. రాబోయే స్థానిక ఎలక్షన్లో BRS పట్టం కట్టి మీరు చేసింది తప్పు అని నిరూపిస్తారని కూడా సముఖంగా తెలియజేస్తున్నా.
సరే, మరి వాళ్ళు అసలు ఆ ప్రెస్ మీట్ ఎందుకు నిర్వహించినట్టు మీరు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు. మాకు అటువంటి ఉద్దేశం లేదు, ముఖ్యమంత్రే ఇనాగ్రేషన్ చేసిన తర్వాత అందరికీ తెలిసిన విషయమే, లోకల్లో చైర్మన్ లేకపోతే చైర్పర్సన్లు మళ్ళీ స్టోన్ పెట్టరు కదా, వాళ్ళు పంపించినవే పెడతారు. వాళ్ళ ప్రధాన ఆరోపణ ఒకటే, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డిని పిలిచి అఫీషియల్గా ఇక్కడ మీ పేర్లతో, పెద్ద పెద్ద పేర్లతో మీరు ఏపించుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి, అట్లాంటి ఆలోచన ఏమన్నా ఉందా?
నేను అనేది ఒకటే, ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ, మాకేం సంబంధం, వాళ్ళ పార్టీకి సంబంధం. వాళ్ళ ఎమ్మెల్యేని పోయి అడుగుమని, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేని పోయి అడుగుమని, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే నేను నా పేరు పెద్దగా రావాలి, నేను మళ్ళీ స్టోన్స్ చేస్తా అని అంటే వేసుకొని ప్రోటోకాల్ ప్రకారం పిలిస్తే వెళ్తాం తప్ప మేము మున్సిపల్ నిధులతో పెట్టాం కదా. అది ఇదే స్టోన్ తీసుకొస్తారు, ఈయనే పిడి చేస్తారు. వాళ్ళకి తెలిసిందో తెలియదని తెలియదు కానీ మేము గతంలో కూడా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఉన్నాయన్నీ కూడా మా మండలి మొత్తం కూడా నియోజకవర్గ స్థాయిలో కొత్తపల్లిలో ఏర్పాటు చేస్తే ఆ స్టోన్ తీసుకొచ్చి ఎక్కడ గ్రామాల్లో అక్కడ ఫిట్ చేసుకున్నాం. ఇది కూడా అదే పని జరుగుతుంది. మీరు స్టోన్ పెట్టని ఏం నిలదీస్తా అంటే నీ ముఖ్యమంత్రి గారు గట్టిగా అడగండి, ఎందుకు చేసినావు ఇట్లా, నువ్వు నీ వల్ల పార్టీ నష్టపోతుంది, దిగిపో, ఇంకొకరు నెక్కి కాంగ్రెస్ పార్టీలో పార్టీ బలపడుతుంది, గట్టిగా మీరు చెప్పండి. స్థానిక నాయకులు కాంగ్రెస్ నాయకులు ఎందుకు బాలరెడ్డి అంటారు? బాలరెడ్డి ఇదేమన్నా మీ ముఖ్యమంత్రిని మీరు తప్పు పడుతున్నప్పుడు ముఖ్యమంత్రిని డైరెక్ట్ ప్రెస్ ముఖంగా అనండి, బాలరెడ్డిని అంటే ఏం లాభం?
అండ్ ఇంకొకటి, మీ మీద మిమ్మల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళు కొన్ని ఆరోపణలు చేశారు, అవి అడగాల్సిన బాధ్యత నా మీద ఉంది. ప్రధానంగా రోడ్లు బాగున్న రోడ్లనే పగలగొట్టి కొత్త రోడ్లు వేస్తూ ఉన్నారు. ఈ రోడ్లు వేసే విషయంలో కూడా వాళ్ళకి ఎక్కువ కమిషన్లు ఇచ్చే కాంట్రాక్టర్లకే పనులు అప్పచెప్తున్నారు. రోడ్ల విషయం, ఈ కమిషన్ల విషయం ఏం చెప్తారు?
ఇప్పుడు రోడ్ల విషయం ఒకటే చెప్తాం, మేము గతం నుంచి ఒకటే పాట పాడుతూ ఉన్నాం. మిషన్ భగీరథ వల్ల రోడ్లన్నీ పాడవుతూ ఉన్నాయి, మిషన్ భగీరథ వల్ల రోడ్లు వేస్తే మళ్ళీ డ్యామేజ్ అవుతాయి, ప్రజా సొమ్ము వృధా చేయొద్దు అనే ఒక ఆలోచనతో ఇప్పుడు కూడా కాలేవు. ఇప్పుడు కూడా మిషన్ భగీరథ కాకపోతే మిషన్ భగీరథ వాళ్ళతో నేను మాట్లాడడం జరిగింది, జీఎంతో మాట్లాడినా, అందరితో మాట్లాడినా, హెచ్ఎండబ్ల్యూఎస్తో మాట్లాడితే మా తన పైపు లేదు, మేము చేయమంటే పనులు ఆగిపోతాయనే ఒక ఉద్దేశంతో మళ్ళీ మేము మున్సిపల్ నుంచి పైపు తీసుకొచ్చి చేపిస్తూ ఉన్నాం. పైపు తీసుకొచ్చి రోడ్లు వేస్తూ ఉన్నాం. రోడ్లు డ్యామేజ్ అయినాయి, డ్యామేజ్ అయిన రోడ్లే వేస్తున్నాం. కమిషన్ల గురించి మాట్లాడుతున్నాం. కమిషన్ల గురించి ఆన్లైన్ టెండర్ ఇది.
నా కాంట్రాక్ట్ ఎట్లా ఉంటారు? ఒక్కొక్కడు 30 నుంచి 40% లెస్ చేసుకొని చేస్తూ ఉన్నారు. క్వాలిటీ కావాలి, క్వాలిటీ మేము కూడా కోరుతా ఉన్నాం. మీ ప్రభుత్వం ఉంది, క్వాలిటీ కంట్రోల్ దగ్గరకు పోండి, కంప్లైంట్ ఇవ్వండి. మీ మంత్రి దగ్గరకు పోండి, కంప్లైంట్ ఇవ్వండి. మా ఊళ్ళో చైర్మన్ గారు మొత్తం నాసిరకం రోడ్లు వేసి డబ్బులు తినేస్తున్నారు, మరి క్వాలిటీ కంట్రోల్ పెట్టి రిపోర్ట్ తీసుకొని మీరు పేమెంట్ చేయాలని చెప్పి మీ మంత్రి గారితో పోయి చేయండి, చెక్ చేసుకోండి. తప్పు నాది ఉంటే నాది, వాళ్ళది ఉంటే వాళ్ళది, అధికారులు ఉంటుంది. ఆల్రెడీ దానికి చూసుకుంటే ఇంజనీర్ ఉండు, ఏఈ ఉండు, అసిస్టెంట్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. క్వాలిటీ కంట్రోల్ లేకపోతే వాళ్ళే తప్పు, నాదేం తప్పు? ఏదైతే గైడ్లైన్స్ ప్రకారం క్వాలిటీ కంట్రోల్ ప్రకారం వేయాలో ఆ ప్రకారమే రోడ్లు వేస్తారు తప్ప వేరేది ఏం వేయరు. 5 సంవత్సరాలు సర్పంచ్ చేసిండు ఆయన, మరి ఆయనకి ఎన్ని కమిషన్లు వచ్చినాయి, ఎన్ని నిధులు వచ్చినాయి, ఏమొచ్చింది అంటే బర్రెనంటే బురదలో బొరుతుందంట, బురదలో బొర్రి అంటే పక్కోనికి రుద్దుకుంటూ పోతాడంట. ఆయన మళ్ళీ 5 సంవత్సరాల కింద సర్పంచ్ ఉన్నప్పుడు అట్లా చేసిండేమో, ఇప్పుడు నాకు రుద్దుతా అంటే అది సమాచారం కాదని కూడా చెప్తున్నాం.
మిషన్ భగీరథకు కొనసాగింపుగా ఒక ప్రశ్న, అందరికీ ఉపయోగపడే బస్ స్టాప్ గ్రౌండ్లో వాటర్ ట్యాంక్ పెట్టాల్సిన అవసరం ఏముంది? బొల్లారంలో చాలా ప్రభుత్వ భూములు ఉన్నాయి కదా, అంటే ఆ బస్ స్టాప్ గతంలో వాళ్ళు ఏర్పాటు చేశారు కాబట్టి ఆ ఆనవాళ్లను తుడిచేందుకే ఒక పెద్ద వాటర్ ట్యాంక్ తెచ్చి అక్కడ పెట్టారు. ఒక బస్ స్టాప్ లేదు, ఆటోలు ఎక్కడ నిలబడతాయి అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అక్కడే ఎందుకు పెట్టాలి అని అనిపించింది.
నేను అనేది ఒకటే, ఆ ఆటో వాళ్ళు ముఖ్యమా, Bollaram ఉన్న 10,000 కుటుంబాలకు సరైన స్థలంలో కడితే ప్రతి ఇంటికి నీళ్లు సులభంగా వచ్చేది ముఖ్యమా? వాళ్ళని ఒకటే అడుగుతా ఉన్నా. స్థలం ప్రతి ఇంటికి 10,000 కుటుంబాలకు సులభంగా నీళ్ళు తాగేది ముఖ్యమే అనుకుంటే ట్యాంక్ అక్కడ కట్టాల్సిందే. లేదు అంటే ఆటోల గురించి అంటే మళ్ళీ నీళ్ళు తాగడు, పబ్లిక్ నష్టపోతారనే ఉద్దేశంతో చేసిరు. నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు BRS పార్టీలో ఉన్నారు వాళ్ళు. ఎమ్మెల్యే ఏది చెప్తే ఈయన గీత, వీళ్ళు గీత గీస్తే గీత దాడని పరిస్థితి. వాస్తవమా కాదా? మీడియాకు తెలుసు, ప్రజలకు తెలుసు, అన్నీ తెలుసు. వాళ్ళు అన్ని ప్రయత్నాలు చేసిర్రు. అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత అక్కడ సరైన నిర్ణయం అని చెప్పి ఎమ్మెల్యే చెప్పినాక, అధికారులు రిపోర్ట్ ఎమ్మెల్యేకి ఇచ్చినాక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిపోయి ఇక్కడైతేనే ప్రతి ఇంటికి నీళ్ళు వస్తాయని చెప్పడం వల్లనే ఒప్పుకున్నారు తప్ప లేకపోతే ధర్నాలు కూడా చేసిర్రు వాళ్ళు. ఓన్లీ ఆటోల గురించి, వాళ్ళ మీటింగ్ల గురించి. మీటింగ్లో స్థలాలు ఉండే ఆడ పెడితేనే జనాలు వస్తారు వాళ్ళకు. కాబట్టి ఆ స్థలాల గురించి ఆలోచించే తప్ప ప్రజలకు నీళ్ళు తాపుదామన్న ఆలోచన లేదు, ఇప్పటికి కూడా లేదు, ఇప్పటికి కూడా లేదు. ఇప్పటికీ వాళ్ళకి ఆలోచన ఉంటే ఇప్పుడైనా మీ ముఖ్యమంత్రి కానీ మీ మంత్రులను పట్టుకొని ఆ 10 కిలోమీటర్ల వాటర్ తీసుకొచ్చి సరైన నిర్ణయించండి. మీరు ఏది గిట్ట చేయలేకపోతే నెల టైం ఇస్తున్నాం, నెల లోపల శాశ్వతమైన పరిష్కారం వాటర్ వదలకపోతే ముఖ్యమంత్రి ఓపెన్ చేసిన తర్వాత 15 రోజులు 16 రోజులు ఇస్తున్నాం, ఈ రోజుకు ఇంకొక నెల రోజులు టైం ఇస్తాం. ఇవ్వకపోతే నియోజకవర్గంలో ఉన్న BRS ముఖ్య నాయకులందరూ కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని కూడా తెలుస్తున్నాం.
అండ్ ఈ మిషన్ భగీరథ నీళ్లు బొల్లారానికి రావటంలో రోజా బాలరెడ్డి పాత్ర ఏమాత్రం లేదు, బాలరెడ్డి పాత్ర ఏమాత్రం లేదు. మేము అప్పుడు జిఎంలను కలిసాము, జలమండలి అధికారుల చుట్టూ చెప్పులు అరిగేదాకా తిరిగామని చెప్పి చంద్రారెడ్డి గారు, వరప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నమాట. మీరు ఎవరిని కలవలేదా? మీ కృషి ఏం లేదా ఈ రావటం కోసం?
నేను ఒకటి
ఇద్దరు అప్పుడు ఒకే పార్టీలో ఉన్నారు.
చెప్పాలండి, ఆల్రెడీ ఎమ్మెల్యే ఎలక్షన్ల ముంగట పైపులు వేసిర్రు.
వీళ్ళు తిరిగితే పైపులు ఎందుకు ఎత్తుకపోతారు? బీసీగాలన బీడ్ పైపులు వేసిరు, బస్ స్టాప్లో బీడ్ పైపులు వేసిరు. ఎమ్మెల్యే ఎలక్షన్ అయినా తెల్లారి ఎత్తుకపోయారు, బొల్లారమే లేదు. మళ్ళా తర్వాత హరీష్ రావుతో మాట్లాడి ప్రత్యేకంగా నేను పెట్టించిన, కావాలంటే రమ్మను, ఇది BRS ప్రభుత్వం ఇచ్చింది, BRS ప్రభుత్వం ఇచ్చింది, హరీష్ రావు ఇచ్చిండు అని చెప్తున్నా నేను. ముఖ్యమంత్రితో మాట్లాడి నిధులు శాంక్షన్ చేయించిండు అని చెప్తున్నా. హరీష్ రావు నా కృషి ఉంది, ఆయన కృషి ఏం లేదు ఇంట్లో. ఆయనకు అభివృద్ధి చేయాలని ఆయన ఆలోచన ఉండి ఈ సంవత్సరంలో కూడా మొత్తం చేసేస్తుండే బొల్లారంలో. వాళ్ళ వాటిలన్నా చేసుకుంటుండే కనీసం. వాళ్ళ మాటలు తప్ప, మాటలు కోతలు తప్ప పనులు ఎప్పుడు చేయరు. ఓన్లీ బాలరెడ్డిని టార్గెట్ చేస్తారు, అంతే తప్ప వేరే ఏం లేదు.
అండ్ ఫైనల్గా వాళ్ళ నుంచి ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో వస్తున్న ప్రధాన ఆరోపణ, రోజా బాలరెడ్డి గారికి ఎవరైతే దగ్గరగా ఉంటారో వాళ్ళ వర్గానికి సంబంధించిన కౌన్సిలర్ల వార్డుల్లోనే పనులు అవుతూ ఉన్నాయి, రోడ్లు వస్తూ ఉన్నాయి, అంత అభివృద్ధి జరుగుతుంది. మమ్మల్ని టార్గెట్ చేసి మా ప్రజల ముందు మమ్మల్ని పలచన పడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, నిధులు ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. ఏం చెప్తారు?
నేను ఒకటే అడుగుతా ఉన్నా వాళ్ళని క్లియర్గా, కమిషనర్ అడిగితే నిధులు వస్తాయా? చైర్మన్ కానీ సహకారం తీసుకుంటే నిధులు వస్తాయా? ఒకసారి వాళ్ళు ఫస్ట్ పాయింట్ తెలుసుకోవాలి. ఒక 5 సంవత్సరాలు చైర్మన్ సర్పంచ్ చేసిండు, సర్పంచ్ గారు నిధులు పెడుతుండేనా, ఈఓ గారు నిధులు పెడుతుండేనా? మండల పరిషత్కి వెళ్ళినట్టయితే మండల అధ్యక్షుడు పెడతాడా, అక్కడ ఉన్న ఎంపీడీఓ పెడతాడా? జిల్లా పరిషత్కు వెళ్ళినట్టయితే చైర్మన్ గారు నిధులు కేటాయిస్తారా, సభ్యులతో మాట్లాడి సిఓ గారు నిర్ణయిస్తారా? అంత అవగాహన లేదు. మొన్న ఎంపీ వచ్చినప్పుడు ఒక మాట మాట్లాడారు, ఆడ సంభాషణ జరిగింది, నాకు తెలిసింది. మేము నిధులు అడుగుతూ ఉన్నాం, మరి మాకు సహకరిస్తలేరు, చేస్తలేరు అంటే మా దాంట్లో ఒక కౌన్సిలర్ వేసేసి, మీరు ఏనాడైనా చైర్మన్ గౌరవించి చైర్మన్ చైర్కు రెస్పెక్ట్ ఇచ్చి, అధ్యక్ష మాకు ఈ పనులు కావాలి, మా వార్డులో ఒక రోజు వచ్చి తిరిగి చూసి మా సమస్య పరిష్కరించు, ఎందుకు పరిష్కరించు, ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు, నిన్ను ఎన్నుకున్నారు అని మీరు ఎప్పుడైనా అడిగిరా అని మా కౌన్సిలర్ అడిగితే ఏం చెప్తారు తెలుసా? అసెంబ్లీలో స్పీకర్ని అడుగుతారు, మున్సిపాల్లో ఏమో కమిషనర్ అడుగుతారు అని చెప్పారు. నేను కాదు, ఎంపీ ఆడ సాక్ష్యం. అంటే గంత తేడా తెలియని నాయకులు మాట్లాడితే కూడా నేను సమాధానం చెప్పాలంటే ఏ విధంగా చెప్తాను అంటున్నా. ఆడ సభానాయకుడు సీఎం ఉంటాడు, అధ్యక్ష స్థానంలో స్పీకర్ ఉంటాడు. ఆ విధంగా మాట్లాడుతారు. మీరు గౌరవించి ఎప్పుడైనా చైర్మన్ గారిని అడిగితే ఎందుకు ఇయ్యది? చైర్మన్ గారు నిధులు పెడతారు, నిధులు పెడితే మేము కొట్లాడి తెచ్చుకున్నామని చెప్పేసి పక్క వార్డు కౌన్సిలర్ తీసుకుపోయి ఇంకో కౌన్సిలర్, వాళ్ళ పార్టీ కౌన్సిలర్ కొబ్బరికాయలు కొట్టిస్తారు, చైర్మన్ పిలవరు, అగౌరవపరుస్తారు. గౌరవం లేని దానా ఎట్లా గౌరవిస్తారు? అయినా మేము ప్రతి వార్డుకు 22 వార్డులకు 80-80 లక్షలు పెట్టినాం, 50-50 పెట్టినాం, వర్కులు నడిచినాయి. ఇంకా 30-30 పెట్టినాం, టెండర్లు అయిపోయినాయి. ప్రతి వార్డుకి 80 లక్షలు ఇచ్చినాం. మళ్ళీ మరి నిధులు కేటాయించలేదు, ఎందుకు? సమానం కేటాయించినాం కదా.
మీరు ఇప్పుడు కూడా చెప్తున్నా, మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వంతో నిధులు తీసుకురండి, మీ అభివృద్ధి చేసుకోండి, మీకు మంచి పేరు తెస్తే ప్రజలే మిమ్మల్ని హర్షిస్తారు కదా అని అడుగుతున్నాను.
అంటే అసలు బడ్జెటే 60 లక్షలు ఉంది అని చెప్పి చంద్రారెడ్డి గారు చెప్తూ ఉన్నారు. కోట్ల రూపాయల పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, అసలు ఏంటి వీళ్ళ కథ అని ఆయన ఒక ప్రశ్నని ఒక క్వశ్చన్ మార్క్ వేస్తున్నారు. ఎంత బడ్జెట్ ఉంది మీ?
ఇప్పుడు నేను వాళ్ళు మాట్లాడినందుకు నిన్ననే ఒక స్టేట్మెంట్ తెచ్చుకున్నా, ఒక స్టేట్మెంట్ తీసుకొచ్చిన. ఏంటంటే ఆల్రెడీ 18 కోట్లు పెట్టిన మాట వాస్తవమే, ఆయన చెప్పింది నిజం, మేము కాదు అంటలేను. కానీ ఆ 60 లక్షలు ఉన్న అంటుండ చూడు, అది అబద్ధం. అది ఎందుకు అంటుండంటే కాంట్రాక్టర్లు పని బంద్ చేయాలి, వీళ్ళకి పెట్టిరు అని పనులు చేయలేరు, ఏదో పేరుకో పెట్టిరు, పనులు బంద్ చేయాలి, కాంట్రాక్టర్ను డబ్బులు లేవంటే అందరు వెనకపోతారు కదా కాంట్రాక్టర్. ఆ విధంగానే ఆయన బెదిరిస్తా ఆ విధంగా వాళ్ళకు చెప్తా ఉన్నాడు. కాంట్రాక్టర్లు కూడా డైరెక్ట్ చెప్తా ఉన్నారు, మీరు 60 లక్షలు ఉన్నాయి, మీరు ఎట్లా చేస్తారా, ఎప్పటిదాకా పేమెంట్లు తీసుకుంటారా అని కాంట్రాక్టర్లను బెదిరిస్తూ ఉన్నారు. నేను ఈరోజు ఇది ఒకటి చెప్తున్నా, 3,46,00,000 రూపాయలు జనరల్ ఫండ్ నిన్నటికుంది. 15 ఫైనాన్స్లో 2,60,00,000 ఇప్పుడు ఉంది ప్రస్తుతం. అంటే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవి ఉన్నాయి, 2,65,00,000 ఉన్నాయి. జనరల్ ఫండ్ మున్సిపల్ ఫండ్ 3 కోట్ల చిల్లర ఉంది. 4, 5, 6 కోట్ల రూపాయలు ఈడున్నాయి. ఈ 4 నెలల నుంచి మేము చేసిన పేమెంట్ 4 కోట్ల రూపాయలు, అంటే ఇంచుమించు 10 కోట్లు పోయినాయి కదా, ఇంకా రాబడి ఉంటుంది కదా. మరి మీరు మమ్మల్ని అడుగుతురే అడ్వాన్స్ చేస్తూ ఉన్నారు. మీ ముఖ్యమంత్రి వచ్చి సంవత్సరం కాలేదు, 1,27,00,000 అప్పు చేసిండు. ఏం చేసిండు? ఏ ప్రాజెక్టు కట్టిండు? ఏ వృద్ధాప్య పెన్షన్లకు 2000 నుంచి 4000 పెంచిండా? వితంతులకు కొత్త పెన్షన్లు ఏమైనా శాంక్షన్ చేసిర్రా? 2500 ఇస్తున్నారు ఏమైనా ఇచ్చిర్రా? రైతు భరోసా ఇచ్చిర్రా? రైతు రుణమాఫీ ఇచ్చిర్రా? మరి 1,27,000 కోట్లు అప్పు చేసి మేము ముఖ్యమంత్రి చేయలేడు. మేము ఎక్స్ట్రా పెడితే వచ్చేటివి ఉన్నాయి, మాకు తెలుసు. మేము మీరే అంటారు 24 సంవత్సరాల నుంచి వస్తున్నాయని. ఏ కంపెనీ ఎంత రావాలి, ఎంత బడ్జెట్ ఎప్పుడు వస్తుందో మాకు తెలుసు. మార్చి లోపల అన్నీ వస్తాయి, అన్నీ క్లియర్ అవుతాయి. వాళ్ళ ఊహ ఏంటంటే అన్నీళ్ళు పెట్టేస్తారు, ఇక మళ్ళీ ఏదో మున్సిపల్ ఉంటుంది, మేము సీట్ ఎక్కుతాం, మేము సీట్ ఎక్కినాక రూపాయి పని చేయలేమేమో అన్నట్టు అంటారు. వాళ్ళు సీటే ఎక్కేది లేదు, రేపు వచ్చేది కూడా మేమే. అది జిహెచ్ఎంసీ కానీ మున్సిపల్ కానీ ఇక్కడ గెలిచేది మేమే. ప్రజలే నిర్ణయిస్తారు, ప్రజలే నిర్ణయిస్తారు. సంవత్సరం కాలేదు మీ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకుతుందో తెలుసా? అంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉంటారు, కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రిని వ్యతిరేకిస్తున్నట్టు నా అభిప్రాయం. ఇలా రేవంత్ రెడ్డి ఓపెన్ చేసిన దాన్ని మీరు వ్యతిరేకిస్తారు, నేను సమర్థిస్తున్నా, మీరు కరెక్ట్ మాట్లాడారని. కానీ రోజా బాలరెడ్డిని అనకండి మీరు. ముఖ్యమంత్రి గారు 3 తారీఖు ఓపెన్ చేస్తే 20 రోజులైంది, ఇప్పటిదాకా నీళ్ళు ఎక్కడ పోయినాయని అడగండి. అది పద్ధతి. కానీ రోజు మీరు ఓపెన్ చేస్తారంట, రోజారాణి బాలరెడ్డి గారు నీళ్ళు దాపంది ఎట్లా ఓపెన్ చేస్తారని మమ్మల్ని అడిగితే ఎట్లా? ఆ శాఖకు సంబంధం లేదు, ఇది మున్సిపల్ మెట్రో వాటర్ అనేది మున్సిపాలిటీకే సంబంధం లేదు, అది కూడా అవగాహన లేదు వాళ్ళకు.
పాపం ఎందుకు వాళ్ళ మీద ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు? మొన్న హైడ్రా వాళ్ళు మార్కింగ్ చేస్తున్నారు అన్నప్పుడు కూడా పాపం వాళ్ళు అధికార పార్టీలో ఉండి కూడా ఒక టెంట్ వేసుకుని నిరసన కార్యక్రమం కూడా చేశారు. వాళ్ళే పాపం హైడ్రా వాళ్ళు ఇక్కడికి రాకుండా ఆపించామని కూడా ఒక సమాచారం. పాపం ప్రజల గురించి ఆలోచిస్తున్నారు కదా.
నేను అనేది ఒకటే, హైడ్రా మొదలుపెట్టింది ఎవరు? ఏ ప్రభుత్వం?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి బొల్లారంలో 10 మందితో కూర్చున్నా, రేవంత్ రెడ్డి ఇంటికాడ ఒక 1000 మందితో కూర్చో ముందు నేను అప్పుడు మీరు చెప్పినంత ఈడ బొల్లారంలో సానుభూతి ఏంటంటే హైడ్రా వచ్చింది బాలరెడ్డి కోట్లు వేయగలరు, మేదో మా సానుభూతి పోతే మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుందని 10 మందితో కూర్చొని మాట్లాడేది పద్ధతి కాదు. అది ఆగింది అంటే కేటీఆర్ వల్ల ఆగింది. బుల్లోజర్లు వస్తే బిడ్డ బుల్లోజర్లకు అడ్డం పండుకుంటా అన్నాడు కేటీఆర్. అసెంబ్లీలో నీ భర్తం పడతా అన్నాడు ముఖ్యమంత్రిని. నీ నాశనాన్ని నువ్వే నాంది అవుతున్నావు అని చెప్పిండు. ఇవన్నీ పేదల పొట్టలు కొడుతున్నావు. ఒక్కొక్క అక్క ఆ చెల్లె అందరూ ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళ గోస నీకు పుడుతుంది, వాళ్ళ ఉసురు ముట్టి పోతావు. ఈ కాంగ్రెస్ పార్టీని పాతాళానికి తొక్కుతున్నావు నువ్వు, లాస్ట్ ముఖ్యమంత్రి నువ్వే అని పాతాళానికి కాంగ్రెస్ లేకుండా చేస్తున్నావు అని కూడా కేటీఆర్ మాట్లాడిండు. కేటీఆర్ పోరాడడం వల్లనే ఈరోజు ఇది ఆగింది. ప్రతిపక్ష పార్టీగా మేము జవాబుదారీగా ఉంటాం. జవాబు మా అక్కడ నాయకులు ఉంటారు, ఇక్కడ కూడా మేము జవాబుదారీగా పనిచేస్తాం ప్రజలకని చెప్తున్నాం.
చివరిగా 30 ఏళ్ల రాజకీయ జీవితం ఇది. మీకు పాఠాలు కావాలంటే వాళ్ళ దగ్గరికి రమ్మని చెప్పి కొంతమంది చెప్తూ ఉన్నారు. మీకు పాఠాలు నేర్పిస్తారంట, ఎలా అభివృద్ధి చేయాలో. ఏమన్నా నేర్చుకునే ఉద్దేశము, అవకాశం ఏమన్నా ఉందా?
వాళ్ళు వేరే వాళ్ళ తాను తీసుకోవాలి, వాళ్ళ తాను తీసుకునే అవసరం లేదు నాకు. నేనే నలుగురికి నేర్పుతా, నలుగురు ఇట్లా శిష్యులు తయారు చేసుకున్న కొత్త కొత్తలను ఎవరు ఇల్లు పెట్టినా గెలిపించుకున్న వాళ్ళే మాట్లాడతారు. బాలరెడ్డి ఎవడు ఎక్కడ ఇల్లు పెట్టినా గెలిపించుకుంటాడని. మరి నేను వాళ్ళ దాన్ని నేర్చుకున్న పరిస్థితి నాకేముంటుంది? వాళ్ళు నేర్చుకోవాలి, ఇంకా చాలా నేర్చుకోవాలి. నేను అదే అంటున్నా, స్పీకర్కు ఈవోకు అది మున్సిపల్ కమిషనర్కు తేడా తెలియని వాళ్ళు నాకు నేర్పుతారా? ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఓపెన్ చేస్తే బాలరెడ్డిని రోజారాణి చైర్మన్ మీరు స్టోన్ ఓపెన్ చేస్తున్నారు అని అడగడం అది వాళ్ళకి తెలుసా అంటున్నా నేను. రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలుసా అంటున్నా. వాళ్ళతో నేను నేర్చుకోవాలి, నా తన చాలా నేర్చుకోవాలి.
చివరిగా ఒకవేళ ఇప్పుడు ఈ పాలకవర్గం ముగియబోతుంది కాబట్టి మీ ఆధ్వర్యంలో గెలిచిన కౌన్సిలర్లు మరికొద్ది రోజుల్లో చూపిస్తామని చెప్తున్నారు. సిద్ధంగా ఉన్నారా? అసలు ఏ ఏ వార్డులో ఎంతెంత పనులైనవి, వాళ్ళు ఏం చేశారనేది, ఎందుకంటే ప్రజలకు కూడా తెలుస్తుంది కదా. అన్ని మీడియా వాళ్ళని పిలిచి చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
ఇప్పుడు మేము ఒకటే అనుకున్నాం, మాది జనవరి 25కి అయిపోతుంది చైర్మన్ గారిది. చైర్మన్ గారిది 25 తారీఖు అయిపోయిన తర్వాత మేము 5 సంవత్సరాల్లో మున్సిపల్ నుంచి ఎస్డిఎఫ్ ప్రభుత్వ పరంగా వచ్చిన నిధులు కానివ్వండి, అన్ని మిషన్ రహిత కానీ ఏ ఖర్చు పెట్టినా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని తెచ్చినాం, మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి ఎన్ని వచ్చినాయి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని వచ్చినాయి, రాష్ట్ర ప్రభుత్వం మాది ఉన్నప్పుడు ఎన్ని వచ్చినాయి, ఈ సంవత్సరం లోపల రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని వచ్చినాయో అంతా డేటా తీపిస్తా, అధికారులతో తీపిస్తా, ఈ విధంగానే తీపిస్తా. తీపిచ్చి పత్రికా ముఖంగా చెప్తాను. మా కౌన్సిలర్లు కూడా చెప్తా ఉన్నా, ప్రతి వార్డుల మీరు ఏవైతే పనులు చేసిరో ఒక మీడియా మిత్రుని తీసుకుపోయి మీ అన్నీ చూపించి అక్కడ ఉన్న ఆడపడుచులను కానీ అన్నదమ్ములను కానీ వాళ్ళ వాయిస్ కూడా ఇప్పియండి. మీ కౌన్సిలర్ బాగా చేసిరని వాళ్ళు అడుగుతారు, చేసిందంటే చేస్తారు, లేకపోతే లేదు అని చెప్పడం జరుగుతుందని కూడా చెప్తా ఉన్నా. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు చూడు బాలరెడ్డి బాలరెడ్డి అని మాట్లాడతారు తప్ప వాళ్ళు చేసేది ఏమీ ఉండదు.
ప్రతి ఇంటికి కూడా నీళ్ళు ఇవ్వకపోతే నిలదీస్తాం, ధర్నా చేస్తాం. ప్రతి అంశం మీద రేపు పెన్షన్లు కూడా రాకపోతే చేస్తాం. ప్రతి ఏదైతే 420 హామీలు ఇచ్చారో 420 హామీలు అన్నీ అమలయ్యేదాకా పేద ప్రజలకు వచ్చేదాకా పోరాడతామని కూడా చెప్తా ఉన్నాం. ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం.
ఇంకొకటి, గవర్నమెంట్ ఇచ్చిన కాలనీలకి కేబీఆర్ కాలనీ అని పేరు పెట్టుకొని ఆయన ఇష్టారాజ్యంగా వ్యవహరించాడు గతంలో అని చెప్పి ఒక మాట చివరిగా.
నేను ఒకటే అండి, నేను కష్టపడి నేను తెచ్చినాను, ఆ రోజు తెచ్చినాను. నేను ఇటువంటి మూర్ఖులు ఉంటారనే ఒక ఆలోచనతో నేను మోడల్ కాలనీ అని రాసినాను కొన్ని కాలనీల మీద. అక్కడ ఉన్న అభిమానంతో ప్రేమతోని అన్న ఇల్లు ఇప్పించిందని చెప్తే కేబీఆర్ కేబీఆర్ అంటే కల్లా గూగుల్లో కూడా కేబీఆర్ కాలనీ వచ్చింది. మరి నేను ఈరోజు అంటున్నా, నేను మాట్లాడితే ఇక వేరే ఉంటుంది, ఇక మా కుటుంబాన్ని మీకు మా పెద్దలను కించపరిచినట్టు అవుతుంది. ఆ మాట మాట్లాడదలుచుకోలే.
ఓవరాల్గా Bollaram Municipality కి సంబంధించి కాంగ్రెస్ నాయకులు ఏదైతే ఇక్కడ చైర్పర్సన్గా ఉన్న రోజా బాలరెడ్డి మీద కొన్ని ఆరోపణలు చేశారో వాటన్నింటికీ సమాధానం చెప్పే ప్రయత్నం అయితే బాలరెడ్డి గారు చేశారు. ఆయన చాలా క్లియర్గా కొన్ని ఆధారాలు తీసుకొచ్చారు, విత్ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. మీరు కూడా చూడొచ్చు నా చేతిలో మిషన్ భగీరథ పూర్తి అవ్వకుండా ఆర్భాటాలు ఏంటి అని చెప్పి ఎవరైతే కాంగ్రెస్ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారో, ఒక్కసారి ఈ ఇనాగ్రేషన్ స్టోన్ కనుక మనం చూస్తే సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభమైంది. అసలు మీ ముఖ్యమంత్రే కదా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది, ముందు మీ ముఖ్యమంత్రి ఇంటి ముందు ధర్నా చేయండి, బొల్లారం ప్రజలకు నీళ్లు ఇంకా రావట్లేదు అని చెప్పి బాలరెడ్డి గారు ఒక సవాల్ విసురుతూ ఉన్నారు. ఇంకొక విషయాన్ని కూడా చెప్తూ ఉన్నారు, మిషన్ భగీరథ నీళ్లు గనక ఒక నెల రోజులు నెలన్నర లోపు రాకపోతే ఖచ్చితంగా BRS పార్టీ శ్రేణులంతా కలిసి బొల్లారాన్ని ముట్టడించి ప్రభుత్వ మెడలు వంచి నీళ్లు తెచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి ఆయన హెచ్చరిస్తూ ఉన్నారు. పనికిమాలిన ఆరోపణలు, అనవసర ఆరోపణలు తన మీద చేస్తూ ఉన్నారు తప్ప వాళ్ళతో అయ్యేదేమీ లేదు అని చెప్పి బాలరెడ్డి కుండ బద్దలు కొట్టి చెప్తూ ఉన్నారు. చూడాలి మరి ఏం జరగబోతుంది అనేది. వీళ్ళు కూడా కొన్ని ప్రశ్నలు సంధించారు. ఎందుకంటే అధికార పార్టీలో మీరే ఉన్నారు కదా, మీ మంత్రులు ఉన్నారు కదా, మీ ఎమ్మెల్యే ఉన్నారు కదా, మీ వార్డులను మీరు ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటారో చేసి చూపించండి అని చెప్పి వాళ్ళు కొన్ని ప్రశ్నలు సంధిస్తే వీళ్ళు మరికొన్ని ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందనేది చూడాల్సిన అవసరం ఉంది. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Bollaram Municipality నుంచి.